నెరవేర్చగలుగుతున్నారు, ఏ బాధ్యత అయినా.
ద్వే ద్వేషము లేదు, ఆశ అట్లాంటివి ఏం లేవు కాబట్టి
మీరు ఎప్పుడైనా గుడికి వెళ్ళారా? మీరు ఎప్పుడైనా ఏదైనా గుడికి వెళ్ళారా?
సార్ నాకు ఆలయాలకు వెళ్ళి శిల్పాలు, శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు.
శిల్పాలు చూడడానికి వెళ్తారా?
సార్ దేవాలయాలు లేకుండా సంస్కృతి ఎక్కడ ఉంటుంది సార్ ఏ దేశానికైనా?
నేను ఈ ఇది అడగడం వెనక అంటే మీరు
అంటే మీరు అడిగిన దానికి నేను జవాబు చెప్తుంది. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ దగ్గరలో ఉన్న ప్రాచీన దేవాలయాలు ప్రాచీనమైనవి అయితే తప్పకుండా చూస్తాను. ఆధునికంగా కట్టినవి కాంక్రీట్ దేవాలయాలు అయితే కొంత తక్కువగా వెళ్ళను, ఎక్కువగా వెళ్ళను. కానీ ప్రాచీన ఆలయాలు ఉంటే అవి సాంస్కృతిక వారసత్వం సార్ అవి. నేను ఒకసారి జర్నలిస్ట్ మహోత్సవం కోసం కేరళ వెళ్ళాం. అక్కడి నుంచి చూడడం కోసం ఆ మధురై, కన్యాకుమారి ఇవన్నీ చూసాం. ఆ మధ్యలో సుచీంద్రం అనే ఒక ఇది ఉంటుంది. సుచీంద్రం అంటే ఇంద్రుడు ఏదో శాపగ్రస్తుడై అక్కడ స్నానం చేయాలనే నమ్మకం, ఐతిహ్యం, ఇతిహాసం.
సుక్షింద్రమా? ఓకే ఓకే ఓకే
అది అక్కడ దిగి అది కూడా చూసే. ఎందుకంటే ప్రా ఒక ఓ పదిహేనవ శతాబ్దం నాటిదో, ఒక పన్నెండవ శతాబ్దం నాటిదో, కాకతీయుల కాలంలో అంటే ఇక్కడ నల్గొండలో నల్గొండలో సోమేశ్వర ఛాయా సోమేశ్వరాలయం అని ఉంటుంది.
అవును అవును.
అక్కడ ఒక పర్టికులర్ టైంలో సూర్యోదయం ఎప్పుడైనా అక్కడ సూర్యుడు వెలుగు ఉంటుందని నేను వెళ్ళి దాన్ని చూశాను.
సూర్య సూర్యకాంత్
కాబట్టి ఈ సంపదకి ఏముంది సార్ దానికి? కాబట్టి సార్ అసలు దేవుడితో ఏం వైరుధ్యం లేదు సార్. They నేను ఎప్పుడు చెప్పేవాడిని, ఆ తర్వాత అది ఫేమస్ కొటేషన్ కూడా అయింది, భగవంతుడితో పేచీ లేదు, భక్తులతో పేచీ లేదు, భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైనదంటే మధ్యలో రాజకీయాలు చేసే వాళ్ళతోనే పేచీ అన్న ఈ మాట నేను బాబ్రీ మసీదు రామ జన్మభూమి వివాదం ఆ రోజుల్లో చెప్పాను.
వాళ్ళతోటే అవును.
ఆ రోజు శాంతి స్వరూప్ కూడా ఉన్నాడు ఆ సభలో, వాస్తవంగా కోదాడలో, సంథింగ్ లైక్ that.
ఓహో, ఓకే.
నేను చెప్తుంది ఏంటంటే డెఫినెట్గా we love. నాకు తెలిసి సుందరయ్య గారు ఇలాంటి వాళ్ళు కూడా మీకు ఇంట్రెస్టింగ్ చెప్తాం, మీరు జర్నలిస్టులు అన్న కాబట్టి. సరే టైం ఎంతసేపు అయింది?
పర్లేదండి, నో ప్రాబ్లం.
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మదురైలో సిపిఎం మహాసభ జరిగింది. వి హనుమంతరావు గారు పెద్ద ఆయన చనిపోయాడు కదా, జర్నలిస్టు పితామహుడు, ఆయన కూడా వామపక్ష అభిమాని. అక్కడ యుఎన్ఐ రిపోర్టర్, ఆయన పార్టీ మహాసభ కవర్ చేయడానికి వెళ్ళాడు. సో మామూలుగా అప్పుడు అప్పుడు ఈ మాత్రం కూడా ఇచ్చేవాళ్ళు కాదు కమ్యూనిస్టులకు. ఆయన వీళ్ళందరూ మధురై ఆలయం చూడడానికి వెళ్ళారు. మధుర మీనాక్షి కంచి కామాక్షి లేకుండా ఇంకా భారతీయ ఏముంటుంది?
అవును.
మేము అలాగే తాజ్మహల్ అంటాము, మేము అలాగే ఇంకొకటి అంటాము, అది వేరే విషయం. కాబట్టి ఆయన వార్త ఇచ్చాడు, సిపిఎం ప్రతినిధులు
అదే మధురై ఆలయాన్ని సందర్శించారు.
మధురై ఆలయాన్ని చూశారని అదో పెద్ద వార్త. వెంటనే వీళ్ళందరూ సిద్ధాంతానికి దానికి ఏదో పోటీ పెట్టి చూడడానికి ఎవరు కా ఎవరు కాదన్నారు సార్? మార్క్స్ ఎప్పుడన్నా కాదన్నాడా? వాస్తవానికి దేవాలయాలు చూడకండి, శిల్పాలు చూడకండి. అలాగే అక్కడికి వెళ్ళే జనాన్ని ఏం చేయాలి సార్? ఈఎంఎస్ నంబూద్రిపాద్ చెప్పారు, మాకు ఎంతమంది ఓటర్లు ఉంటారంటే ఒక చేత్తో స్వామి అయ్యప్పను, ఒక చేత్తో ఎర్రజెండాను పట్టుకున్న వాళ్ళు మాకు ఉంటారన్నారు.
అంతే
ఇప్పుడు ఈ సమయంలో శబరిమలై గ్లోబల్ డివోటీస్ కాన్ఫరెన్స్ అని ఒకటి జరుపుతున్నారు, జరిపారు ఈ మధ్యన.
చెప్పారు. అవును,
వీళ్ళకేంటి సంబంధం అని వీళ్ళెవరంటే అడగడానికి నాకు అర్థం కాదు. వీళ్ళేమైనా అయ్యప్పకి అధికార ప్రతినిధులా?
అదే ఆ రాష్ట్రంలో ఉంది కాబట్టి దాన్ని
వాళ్ళు అక్కడ దేవస్వం బోర్డు నిజానికి చాలామంది ఏం కోరుకుంటారంటే మిగతా వాళ్ళకంటే కమ్యూనిస్టులు అక్కడ ఉంటే కొంచెం అవినీతి అది జరగకుండా, వాస్తవంగా వన్ ఫీలింగ్ మీ అనే ఒక అభిప్రాయం సార్.
కరెక్ట్.
ముప్పై ఐదేళ్ళు కమ్యూని కమ్యూనిస్టులు పాలిస్తే బెంగాల్లో దుర్గా పూజ ఏమైనా తగ్గిందా సార్?
ఏం తగ్గలేదుగా,
కేరళలో ప్రతి రెండోసారి కమ్యూనిస్టులే వస్తారు. అక్కడ శబరిమలై దర్శనాలు, లేకపోతే అక్కడ గురువాయూరు, లేకపోతే ఆ దగ్గరలో ఉన్న కాలడీలో ఉన్న శంకరాచార్య, ఇవేమైనా తగ్గాయా సార్?
ఏం ఏం ప్రాభవాలు ఏం తగ్గలేదుగా, ఏం తగ్గలేదు.
ఏ ఏం కాలేదే, ఏం కాలేదే
పైపెచ్చు మన దగ్గర నుంచే, మన రాష్ట్రం నుంచే అయ్యప్ప స్వామి ఆలయంలో వెళ్తామని కొంతమంది హడావుడి చేశారు కొంతమంది.
చేశారు. ఇప్పుడు మహిళలు అనుమతించాలా వద్దా? సుప్రీంకోర్టు ఏదో చెప్పింది, వాళ్ళు ఏదో యుక్తియుక్తంగా దాన్ని పరిష్కారం చేశారు. అలా పరిష్కారం కాకూడదు, సమస్య పెరగాలనే వాళ్ళు కొంతమంది ఉంటారు సార్.
అవును,
పవన్ కళ్యాణ్ గారు పళని వెళ్ళి అయ్యా ఆయన మురుగ ఆయన
మురుగను, అవును,
మురుగన్ సమ్మేళనంలో పాల్గొంటే రైటే. పినరాయి విజయన్ గారు రెండుసార్లు గెలిచిన ఏకైక ముఖ్యమంత్రి గత ము నలభై యాభై ఏళ్ల కాలంలో.
ముఖ్యమంత్రి, అవును,
ఆయన కోట్లాది మంది వచ్చే ఒక అయ్యప్ప దగ్గర గ్లోబల్ సమ్మేళనం జరిపి వాళ్ళు కొంచెం అక్కడ విషయాలు తెలుసుకుంటే తప్పు. వీళ్ళెవరు సార్ అసలు బహిష్కరించారు? నాకు అర్థం కాదు. అలా అని నేను పేర్లు ఎందుకని కొంతమంది వామపక్ష మిత్రుల్లాగా అదే పనిగా అంతరాలయంలోకి వెళ్ళాను, అది చేశాను, ఇది అంతరాలయంలోకి వెళ్ళడం నాకు కొత్త కాదు. మా ఊరి తిరణాలకు మా మామయ్యే అధికారిక, ఇప్పటికీ ఆయన వాళ్ళ పిల్లలే వస్తూ ఉంటారు. సో రథం పైకి ఎక్కడం చాలా ముచ్చట కదా చిన్నప్పుడు. ఆ పైన మా మామయ్య చేస్తుంటే అందరూ ఆయనకు వస్తుంటే, కాబట్టి ఇవి తెలియని వాళ్ళం కాదు. ఎప్పుడు ఎవరిని ద్వేషించినా ఇది కూడా ఏమీ లేదు. కాబట్టి మీరు అడిగారు కాబట్టి కొంచెం లెందీ రిప్లై ఇచ్చా కానీ, సో మనుషులను ప్రేమించటము బేసిక్గా ప్రపంచ మరో ప్రపంచం అని శ్రీశ్రీ ఎందుకన్నాడు తెలుసండి?
అదే ఏం పర్లేదు, ఏం పర్లేదు.
మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అన్నాడు.
మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది
మరో ప్రపంచం అంటే పైన ఉండదురా బాబు, మన ప్రపంచాన్ని మరో ప్రపంచంగా మార్చాలి అని చెప్పడం ఇక్కడ మెసేజ్.
మన. అవును,
శ్రీశ్రీ మాటలకై వెతుకాడకపోతే అవి శ్మశానాల వంటి నిఘంటువులు దాటి ఛందస్సుల సర్ప పరిష్వంగాలు వీడి వడివడిగా అడుగిడినైనా ఏదైనా అడుగిడినై పరుగిడినై ఇవన్నీ అన్నప్పుడు ఛంద శ్మశానాల వంటి నిఘంటువులు దాటి అన్నాడు. నిఘంటువులో శాశ్వతంగా ఒక పదానికి ఒక అర్థం ఉంటుంది, అది మారిపోతూ ఉంటుంది.
అవును
మరో ప్రపంచం అన్న భావన వేరు.
అవును.
సో మరో ప్రపంచాన్ని ఇక్కడ సృష్టించాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్న మనుషులందరూ తొంభై శాతం మంది దైవభక్తులైతే, తొంభైగా తొంభై ఐదు శాతం మంది అయితే, ఈ తొంభై ఐదు శాతం మందిని కమ్ మందిని కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తారా?
ఎలా వ్యతిరేకిస్తారు?
అసలు ఏమన్నా కనీసమైన ఇది ఉన్న మాటేనా?
అవును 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 అవును.
ఒకటి మార్క్సిజం భౌతికవాదం అని నమ్ముతుంది. భౌతికవాదం ఇవన్నీ మన ప్రాచీన దీంట్లో కూడా ఉన్నాయి. సా సాంఖ్యులు ఏం చెప్పారు, జైన మతంలో ఏముంది, బౌద్ధ మతంలో ఏముంది, ఇవన్నీ అన్నీ చూస్తే అన్నీ ఉన్నాయి.
అన్నీ చెప్పు.
నిరీశ్వరవాదం కూడా ఉంది ఈ దేశంలో.
ఏ ఏం చెప్పినా అదే చెప్తుంది. ఏ వాదమైనా చివరికి అదే అక్కడికే వస్తుంది చివరికి.
నిరీశ్వర నిరీశ్వరవాదం కూడా ఉంది ఈ దేశంలో. నిరీశ్వరవాదం లేదా లేకపోతే ఇంకోటి లేదా? కాబట్టి ఈ సైద్ధాంతికపరమైన భౌతికవాదాన్ని ఏదో ప్రజల యొక్క నమ్మకాలకు వ్యతిరేకమైనదిగా చూపించడం అన్నది ఇందాక మనం చేసే మీడియా చేసిన పని. నార్ల వెంకటేశ్వరరావు గారు పంతొమ్మిది వందల యాభై ఐదులో అదే చేశారు. వీళ్ళు వస్తే ఇదేదో దే అటువంటివి ఎప్పుడు ఎక్కడ వాళ్ళు చేసిన లేవు.
అవుతుంది. అదే అదే అదే.
ఇప్పుడు కేరళలో మా మిత్రులు చేస్తున్నారు చాలా కష్టపడి, మన ఆర్ఎస్ఎస్ మిత్రులు, కానీ వాళ్ళే నెగ్గడం లేదు. నిజానికి ఆ బీజేపీ తరఫున గెలిచిన ఆయన సురేష్ గోపియే నాకు సినిమాల్లో చేసుకుంటే డబ్బులు ఎక్కువ వస్తాయి, నేను కేంద్ర మంత్రి పదవి వదిలి వెళ్ళిపోతాను అంటున్నాడు.
సురేష్ గోపి దీనికంటే
ఇంకా మనం ఇందులో నేను చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా అతిశయోక్తి కానీ అవాస్తవం కానీ లేదు సార్.
అదే రండి, అదే వాస్తవాన్ని వాస్తవానికి చెప్పుకుందాం.
కళ్ళ ముందు జరుగుతున్న నడుస్తున్న ఎప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు.
అవును అవును. మనం అది అది దాటి ఎప్పుడు వెళ్ళ వాస్తవాన్ని దాటి ఎప్పుడు మాట్లాడుకోలేదు మనం.
కాబట్టి
ఒకటి వ్యతిరేకము కాదు మన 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 చర్చ, ఉన్నది ఉన్నట్టు చెప్పడం కోసం.
కా కావాలంటే నేను ఒక వంద పద్యాలు, ఒక వంద భక్తి గీతాలు మీకు వినిపిస్తాను. దాన్ని వాటిని సంగీతంగా వినడానికి
అభ్యంతరం ఎవరికీ ఉండదు, ఉండకూడదు కూడా, ఉండకూడదు.
ఎవరికి అభ్యంతరం ఎందుకు ఉండాలి? ఎవరికి లేదు, నాకు తెలిసి ఎవరికి లేదు. ఇవన్నీ ఊరికే కల్పితాలు, లేకపోతే ఇందాక నేను చెప్పినట్టుగా కొంతమంది సృష్టించినవి తప్ప.
అవును అవును.
సైద్ధాంతికంగా అంటారా, భారతీయ తత్వశాస్త్రం కూడా సైద్ధాంతికంగా అనేక విషయాలు నమ్ముతుంది. Philosophically philosophically we feel that అందరూ సమానమే.
అవును,
ప్రాక్టికల్గా చేసామా?
లేదుగా, దానికి ఎప్పుడు క్వశ్చన్ మార్కే.
ఆఖరికి అన్నమయ్య సినిమాలోనే వాళ్ళ అమ్మని చదువు, ఆడవాళ్ళు చదువుకోకూడదని, లేకపోతే నిండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుండే సరిభూమి ఒకటే, బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే అని.
సరి భూమి ఒకటే. అవును అవును అవును.
కాబట్టి బ్రహ్మం ఒకటే అంటేనేమో రైటు, సామ్యవాదం అంటే
కానీ ఇక్కడ ఒక చిన్న లాస్ట్ ప్రశ్న ఇది.
ఎవరు ఎంత ఎవరెవరి భావాల్లో ఎంతగా ఉన్నా కూడా చివరికి ఆ ఆ భక్తి అనే చోట, అంటే అది భక్తి అంటే అది మీరు నేను భక్తి అంటున్నాను, ఒక పరమ పారమార్థికమైన చింతనలోకి వెళ్ళిపోతున్నారు. అది దాన్ని మీరు అంగీకరిస్తారా అంగీకరించరా?
మరి ఎవరు అనేది చాలా ముఖ్యమైన విషయం అండి.
ఎవరైనా.
ఎవరైనా ఇప్పుడు బౌద్ధికమైన మనిషి అనేవాడికి మనిషికి బౌద్ధికమైన ఆలోచనలు కూడా ఉంటాయి. చైతన్యం చైతన్యం అనేది పారమార్థిక చైతన్యము కావచ్చు. పారమార్థికం అయితే మరో ప్రపంచం పైది,
అవును, లేకపోతే త్రిశంకు.
అది అదే ప్రజా సంబంధమైనది అయితే అది చైతన్యం, ఇక్కడ ఇక్కడే మరో ప్రపంచం శ్రీశ్రీది, అంతకంటే ఏం లేదు.
అవును, లేకపోతే త్రిశంకు.
కానీ అలా అలా ఉన్నామనే వాళ్ళు కూడా ఉండరు, వాళ్ళు కూడా అటో ఇటో ఉంటారు.
అది అవును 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 అవును
అందువల్ల ఏదో అల్టిమేట్గా అల్టిమేట్గా అందరూ అటే, అందరూ అటుండి ఇటు వచ్చిన వాళ్ళు ఎంతమందిని చెప్పమంటారు నన్ను?
అంతే ఉన్నారుగా.
Sir, the monk who sold his Ferrari, ఈ పుస్తకం ప్రపంచమంతా ప్రసిద్ధం కదా.
అవును అవును
The monk who sold his Ferrari ఏం చెప్తుంది అది?
కూర్చోండి పేరు. అవును అవును
ఆయన ఎక్కడి నుంచి బయలుదేరాడు, ఏమేం చెప్పాడు, ఎన్ని ఉన్నాయి ఇట్లాంటివి?
అవును.
అలాగే
వీటన్నిటికంటే వీటన్నిటికంటే ఈ పుస్తకాలన్నిటికీ చేసుకున్నా కూడా చూడండి, ఎనభై రోజుల్లో భూప్రదక్షిణ ఓ పుస్తకం ఉంది.
అదొకటి, అది ఓకే.
చెప్తున్నా.